హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో గోంగూర చట్నీని చాలా సింపుల్గా అలాగే రుచిగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఎర్ర గోంగూరతో ఈ గోంగూర చట్నీని ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి కొంచెం నూనెని వేసేయాలి. నూనె కాస్త వేడైన తర్వాత కారానికి తగినన్ని ఎర్రమిరపకాయలని ఇలా తుంచి వేసేయాలి. ఇక్కడ నేను మీడియం సైజు ఉండే నాలుగు కట్టలు గోంగూరని తీసుకున్నాను. అందుకు తగ్గట్టుగా ఎర్రమిరపకాయలని ఇలా తుంచి వేయాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి వీటిని నిదానంగా వేగనివ్వాలి. కాస్త వేగిన తర్వాత కొంచెం ధనియాలని, కొంచెం మాత్రమే మెంతులని, కొంచెం జీలకర్రని వేశాను. వీటన్నిటిని కూడా కాస్త రంగు మారే వరకు లో ఫ్లేమ్లోనే వేగనివ్వాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేస్తున్నాను. ఇక్కడ మనం తీసుకున్న ధనియాలు, మెంతులు, జీలకర్ర అలాగే ఎర్రమిరపకాయలు వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో వేయించితేనే మంచి అరోమా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసేయాలి. ఎర్రమిరపకాయల్ని ఇలా తుంచి వేయడం వల్ల లోపల ఉన్న గింజలు కూడా చక్కగా వేగిపోతాయి. ఇక్కడ చూడండి, ఇలా గిన్నెలో తీసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత మళ్ళీ ఇదే పాత్రలోకి కొంచెం నూనెని వేస్తున్నాను. నూనె వేసిన తర్వాత ముందుగానే నీట్గా క్లీన్ చేసిన గోంగూర ఆకుని వేస్తున్నాను. ఇలా గోంగూర వేసిన తర్వాత కొంచెం ఉప్పుని అలాగే కొంచెం మాత్రమే పసుపును కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో నిదానంగా ఈ ఆకుని చక్కగా మగ్గించాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇక్కడ చూడండి, కొద్దిసేపటికే గోంగూర ఆకు అంతా కూడా చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి అంతా కూడా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ నేను ఈ గోంగూర చట్నీ తయారు చేయడం కోసం ఎర్రమిరపకాయలని తీసుకున్నాను కదా, కావాలంటే పచ్చిమిరపకాయలతో అయినా ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఎర్రమిరపకాయలని మిక్సీ జార్లో వేశాను. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలని, కొంచెం ఉప్పుని వేశాను. ముందు ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఒకసారి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లెండ్ చేయాలి. మరీ మెత్తగా బ్లెండ్ చేయొద్దు. ఇలా మిక్సీ పట్టి ఆ తర్వాత పూర్తిగా చల్లారిన గోంగూర ఆకును కూడా వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా కలిపేసేయాలి.
గోంగూరని
గోంగూరని వేసిన తర్వాత మిక్సీ పట్టేటప్పుడు కంటిన్యూస్గా మిక్సీ పట్టకుండా రెండు మూడు సార్లు పల్స్ ఇవ్వాలి. అప్పుడే గోంగూర చట్నీ రుచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన ఈ గోంగూర చట్నీకి పోపు పెట్టాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి తగినంత నూనెని వేస్తున్నాను. పోపుకు తగ్గట్టుగా నూనె వేసి నూనె కాస్త వేడైన తర్వాత ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేశాను. ఆ తర్వాత కొన్ని తాలింపు గింజల్ని కూడా వేశాను. ఆ తర్వాత ఎర్రమిరపకాయలను కూడా వేయాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకును కూడా వేసి వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లోనే నిదానంగా వేగనివ్వాలి.
ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా మిక్సీ పట్టిన గోంగూర పచ్చడిని వేసి అంతా కూడా కలిపేస్తే చాలా రుచిగా గోంగూర చట్నీ ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ నేను ఇంగు వేయటం మర్చిపోయానండి. ఇంగు వేస్తే ఇంకా రుచిగా ఉంటుంది. మిక్సీ పట్టిన గోంగూర చట్నీ అంతటినీ కూడా వేసి నూనెలో చక్కగా కలిపేసేయాలి. గోంగూర చట్నీని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చూశారు కదా, ఈ గోంగూర చట్నీ చాలా సింపుల్గా ప్రిపేర్ అయింది. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టలేదు. అంతే అండి. Thank you for watching.